సార్
సార్ ఏమడుగు
పక్కన
గట్టిగా కర్ణాకర్ ముందు అవతల సైడ్ ఏ మప్పులో ఉన్నారు అడుగు. కర్ణాకర్ సీసీఎస్ వాళ్ళు ఎవరు రాలే?
తీసేసి పార్టీ.
సీసీఎస్ రాలే, వాళ్ళని పిలవాలి కదా. ఆయన లీవ్లో ఉంటుంది. ఎస్.
నిన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, రిలయబుల్ సోర్స్ ప్రకారం ఒక వ్యక్తి ఇట్లా గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నానని ఇన్ఫర్మేషన్ రాగా ఎన్టీఆర్ స్టాట్యూ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తున్న క్రమంలో eco sports black vehicle check చేయగా దానిలో ఒక ఎండిపోయిన గాంజా బ్యాగ్స్, మన ప్లాస్టిక్ బ్యాగ్స్లో మూట కట్టుకొని అతనితో పాటు అతను చెక్ చేస్తే దానిలో ఉన్నాయి. ఆ క్యాండిడేట్ పిలిచి అంటే పక్క తీసుకుని ఎంక్వైరీ చేయగా అతని పేరు ఇప్పుడు చేరగొండ ప్రకాష్ నా పేరు అని చెప్పాడు. అతనితో పాటు ఇంకొక అతను కూడా ఉన్నాడు, సుమంత్. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఒక 5-6 సంవత్సరాల నుంచి. ఈ ప్రకాష్ అనే అతనికి సొంత ఊరు అమరాబాద్ మండలం వటవర్లపల్లి విలేజ్ అవుతుంది. ఇతనికి అక్కడ కొంత ల్యాండ్ ఉంటుంది. ఆ ల్యాండ్లో మిరపచేనులో ఈ గాంజాని పెట్టుకుని అక్కడ సాగు చేస్తూ చేశాడు. దాన్ని మళ్ళీ హైదరాబాద్ తీసుకొచ్చి ఈ ఫ్రెండ్ ద్వారా ఇద్దరు కలిసిపోయి డిస్పోజ్ చేయడం కోసమని తీసుకెళ్తున్న క్రమంలో ఆ ఇన్ఫర్మేషన్ మీద వాడిని పట్టుకోవడం జరిగింది. అదే క్రమంలో వీళ్ళ దగ్గర ఉన్న గాంజాని ఇంకొక వ్యక్తి భార్గవరామ్ అనే అతనికి అమ్మటం కోసం కూడా అమ్మటం జరిగింది. అతని పరారులోను ప్రస్తుతం అతను కూడా పికప్ చేసి అతని దగ్గర కొంత ఒక కేజీ 2 కేజీల మొత్తం అమ్మినట్టుగా వీళ్ళు చెప్తున్నారు. వాళ్ళు కూడా అదుపులో తీసుకొని అది కూడా రికవర్ చేస్తాం. ఇప్పుడు ఎవరైతే ఈ గాంజా సాగు చేస్తే అమ్మటానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఈరోజు అరెస్ట్ చూపించి కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఈ యొక్క ప్రాసెస్ అంటే ఈ ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం, వీళ్ళని అరెస్ట్ చేయడంలో మా town CI Rajasekhar, Suryapet town CI Rajasekhar, మళ్ళీ సిసిఎస్ సిబ్బంది, ఎస్ఐ రవీందర్ అంతా కూడా బాగా, తర్వాత ఐడి పార్టీ అని పేరు కరుణాకర్ కృష్ణ, వీళ్ళంతా కూడా బాగా వర్క్ చేసి పట్టుకోవడం జరిగింది. వాళ్ళకి తగిన విధంగా రివార్డుతో సత్కరిస్తాం. Thank you.
సుమారు ఎన్ని కేజీలు ఉంటుంది సార్?
25 KG తగ్గుతుంది. Thank you.